మిత్రులారా, భారతదేశం భారతదేశంలో రాజ్యాంగం ప్రమాదంలోన పడుతుందని, భారతదేశంలోన రాజ్యాంగం ప్రకారము ప్రజలకి ప్రాథమిక హక్కులు, అవకాశాలు అందడం లేదని, క్రమంగా ఆ హక్కులు హరించివేయబడుతున్నాయని చెప్పి భావన క్రమంగా క్రమంగా పెరుగుతూ ఉన్నది. పెరుగుతున్న క్రమంలోనే మనం భారత రాజ్యాంగం మొత్తం చాలామంది రాజ్యాంగం గురించి మాట్లాడుతున్న క్రమంలోనే భారత రాజ్యాంగము ఎన్ని పేజీలు ఉంది అంటే దాదాపు రెండు వందల యాభై ఒకటి పేజీలు భారత రాజ్యాంగం ఉంది. ఈ పేజీలు అంటే పేజీలు కాదు, వాటిని భారత రాజ్యాంగం పార్చ్మెంట్ పేపర్లు అంటారు. పార్చ్మెంట్ పేపర్లు అంటే జంతువుల చర్మము అని అర్థము. అది దూడ కానీ, మేక కానీ, గొర్రె కానీ ఏదైనా చర్మంతో చేసిన ఆ పేపర్లు, వాటికి లైఫ్ దాదాపు వెయ్యి సంవత్సరాలు ఉంటుందని చెప్పి ఆ రోజు చరిత్రకారులు రాసిన దాన్ని బట్టి తెలుస్తుంది. మొత్తం భారత రాజ్యాంగంలోన రాజ్యాంగం రాసినప్పుడు అమల్లోకి వచ్చినప్పుడు దాదాపు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్, తొమ్మిది షెడ్యూళ్ళు, ఇరవై రెండు భాగాలు ఉండేది. అది క్రమంగా సవరణ రూపంలోనే ఇప్పుడు దాదాపు నాలుగు వందల ముప్పై మూడు ఆర్టికల్స్ అయ్యి నూట ముప్పై సవరణలు జరిగి దాదాపు పెద్ద రాజ్యాంగంగా అయింది. ఈ రాజ్యాంగం లిఖిత రాజ్యాంగంగా మనమందరం భావిస్తున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగము భారతదేశ రాజ్యాంగం. ఏమైనా భారతదేశ రాజ్యాంగంలోన పౌరులకి ప్రాథమిక హక్కులు, కనీసం ప్రాథమిక హక్కులు ఒక ఏడుండయి. అందులో ప్రధానమైన హక్కు సమానత్వము హక్కు. ఈ సమానత్వపు హక్కులోన ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ పదహైదు, ఆర్టికల్ పదహారు, ఆర్టికల్ పదిహేడు, ఆర్టికల్ పద్దెనిమిది, ఈ ఐదు ఆర్టికల్స్ సమానత్వపు హక్కుల్లో ఇమిడి ఉన్నాయి. ఈ సమానత్వపు హక్కు ఆర్టికల్ పద్నాలుగు ప్రకారము చట్టం ముందు అందరూ సమానము అని చెప్పి భారత రాజ్యాంగంలో చాలా స్పష్టంగా రాసి ఉన్నా ఇప్పటికీ చట్టం ముందు అందరూ సమానులు కాదని చెప్పి ఒక భావం ఇప్పటికీ నెలకొని ఉన్నది. ఇది చట్టం కొంతమందికి మాత్రమే చుట్టంగా వ్యవహరిస్తున్నది, లేదా ధనికులకు మాత్రమే చుట్టంగా వ్యవహరిస్తున్నది, లేదా అధికారం ఉన్న వాళ్ళకే చుట్టంగా వ్యవహరిస్తున్నది, లేదా దౌర్జన్య పరులకే చుట్టంగా వ్యవహరిస్తున్నట్లు ఈ చట్టం ఆర్టికల్ పద్నాలుగు ప్రకారము ఆ చట్టం అమల్లోకి ఇప్పటికీ నోచుకోలేకపోతున్నది. ఇది మనం పరిశీలించాల్సిన అవసరం, పసిగట్టాల్సిన అవసరము. దీన్ని ఖచ్చితంగా ఈ చట్టాన్ని పద్నా ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం ఖచ్చితంగా అందరూ సమానం అన్నప్పుడు ఇక్కడ కులము, మతము, ప్రాంతము, భేదము, ధనిక, పేద, మధ్య తరగతి అని భావం లేకుండా అందరినీ సమానంగా చూడాలని చెప్పి ఒక నిబంధన ఉంటే ఇప్పటికీ ఆ సమానత్వ భావన, చట్టం ముందు అందరూ సమానమైన భావన ఇప్పటికీ లేకుండా పోతున్నది. అది వచ్చేటట్లు మనమందరము ఆ ప్రయత్నం చేయాలని చెప్పి మొదటిగా మొదటిది. రెండవది, ఆర్టికల్ పదహైదు ప్రకారం అయితే కులము, మతము, లింగము, ప్రాంతము ఆధారంగా వివక్ష చూపరాదు అని చెప్పి వివక్ష చూపరాదు అని చెప్తే ఇప్పటికీ ఆ రకమైన వివక్షత ఇప్పటికీ ఈ దేశంలో కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ వివక్షత మనం బాగా గమనిస్తే ఇప్పటికీ వివక్ష దళిత పేటలన్నీ లేదా దళిత వాడలన్నీ ఇప్పటికే ఊరికి చివరాన తూర్పున ఉత్తర భాగానే ఉంటాయి తప్ప వాళ్ళని పైనుంటే ఆ ప్రాంతంలో పైన కానీ దళితులు ఇండ్లున్నా లేదా దళితులు పేటలున్నా పైన ఉంటే ఆ ఆ పేటలు అభివృద్ధిగా ఆ అభివృద్ధి కావు, అభివృద్ధికి నోచుకోని పరిస్థితి కూడా మనకు కనపడుతుంది. అట్లనే పదహైదు ఆర్టికల్ ప్రకారము అందరూ జాతి మతం అనే దాని ఆధారంగా మొత్తం మద్రాసు రాష్ట్రంలోన వెనకబడిన కులాలకి రిజర్వేషన్లు కల్పిస్తే ఇది పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే జరుగుతుంది. వెనకబడిన కులాలకి ఎంబీబీఎస్ సీట్లను రిజర్వేషన్లు కల్పిస్తే ఆ రిజర్వేషన్లు ఆ రిజర్వేషన్లు అది అన్యాయం అని చెప్పి మీరే వివక్ష చూపరాదు అని చెప్పి రాజ్యాంగం ఒక పక్క చెప్తుంటే మరొంకో పక్క మాకు మెరిట్ వచ్చింది, ఈ మెరిట్ ఆధారంగా మాకే సీట్ రావాలని చెప్పి మద్రాసు రాష్ట్రంలో నా చంపకం దొరై వర్సెస్ మద్రాసు రాష్ట్రం ఆధారంగా ఈ కేసు నడిస్తే అది హైకోర్టులోని చంపకం దొరైకి వ్యతిరేకంగా వస్తే సుప్రీంకోర్టులోని చంపకం దొరై మరోసారి కేసు వేస్తే సుప్రీంకోర్టులోన రాజ్యాంగంలోన ఏదైతే ఉందో దాని ప్రకారమే నడుచుకోవాలి. కాబట్టి రాజ్యాంగంలోన వెనకబడిన తరగతులకి రిజర్వేషన్లు కల్పించలేదు, అట్లాంటి అవకాశం లేదు కాబట్టి చంపకం దొరై కూతురికే సీట్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిస్తే మద్రాసు రాష్ట్రంలోన అప్పుడున్న మద్రాసు రాష్ట్రంలోన ఓ పెద్ద అలజడి జరిగి దాదాపు నలభై ఎనిమిది మంది చనిపోయిన తర్వాత రాజ్యాంగంలో మొట్టమొదటి సవరణ రాజ్యాంగంలో మొట్టమొదటి సవరణ పదహైదు నాలుగుని పదహైదు నాలుగుని చేర్చి వెనకబడిన తరగతులకి రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి చెప్పడం జరిగింది. అట్లానే పదహారు కూడా జాతి, మతము, కులము, లింగము వీటి ఆధారంగా కాకుండా ప్రభుత్వ ఉద్యోగాల్లోన ఎటువంటి వివక్ష చూపకుండా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి పదహారో ఆర్టికల్ చెప్తుంది. ఈ ఆర్టికల్లో కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లోనూ ఎటువంటిది వివక్ష చూపరాదంటే ప్రభుత్వ ఉద్యోగాలు అప్పటికి కేవలం కొంతమందికి మాత్రమే చదవచ్చు, కొంతమంది మాత్రమే ఉద్యోగాలకు పోయే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి అందరికీ ఉద్యోగాలు రావాలని చెప్పి పదహారో ఆర్టికల్లోన రెండు సవరణలు, ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోన, ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోన పదహారు ఏ ఒకటి, పదహారు బి రెండు సవరణలు చేసి ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్లు ఇచ్చేదానికి ప్రభుత్వాలు, పాలకులు పార్లమెంట్లోని చట్ట సవరణ చేసి సాధించడం జరిగింది. పదహైదు ఆర్టికల్లోనేమో విద్యలోన అవకాశాలు వచ్చినాయి, పదహారు ఆర్టికల్లోన ఏ బి రెండు ఆర్టికల్ సవరించి ఉద్యోగాల్లోనే అవకాశాలు కల్పించడం జరిగింది. ఈ రకంగా సమానత్వము అనే భావాన్ని కేవలం కొంతమంది మాత్రమే ఉపయోగించుకునే ఒక పరిస్థితి నుంచి అందరూ సమానత్వము అంటే డబ్బున్నోడు డబ్బు లేనోడు సమానం కాదు, బలమున్నోడు బలం లేనోడు సమానం కాదు, ఊరికి చివరన బతికేవాడు ఊరు మధ్యలో బతికేవాడు సమానం కాదు. వీన్ని మధ్యన చివరి నుండేవాడిని కూడా మధ్యన తీసుకొని వచ్చి, లేదా బలవం బలహీనుని కూడా బలవంతుని తయారు చేసి, లేదా డబ్బు లేనోడిని కూడా డబ్బున్ననిగా తయారు చేసి, లేదా ఆర్థికంగా వాడిని తయారు చేసినప్పుడే సమానమైన అవకాశాలు కలుగుతాయి తప్ప ఇట్లాంటి అవకాశాలు ఉన్నప్పుడు సమాన అవకాశాలు కాదు అని చెప్పి పదహారు ఆర్టికల్ ప్రకారము ఏబి రెండు చేసి పదహైదు ఆర్టికల్లోన నాలుగు ఆర్టికల్లోన పదహైదుకి జోడి నాలుగో సబ్ క్లాస్ చేర్చి ఈ రెండు సవరణలు చేయడం వల్ల, ఈ రెండింటిని చేయడం వల్ల మనకి విద్యా ఉద్యోగాల్లోన ఎస్సీ ఎస్టీలకు కాకుండానే బీసీలకి రిజర్వేషన్లు కల్పించడం జరిగింది మిత్రుల. దీనికి ఒక పెద్ద పోరాటం అన్ని ప్రాంతాల్లోనూ పెద్ద పోరాటం చేసిన తర్వాత జరిగింది. ఆర్టికల్ పదిహేడు ప్రకారం అయితే అంటరానితనం నిషేధం. ఎక్కడైనా గుళ్ళోకి రానీరు, బళ్ళోకి రానీరు. అంబేద్కర్ గారే స్వయాన అనుభవించిన కథ ఇది. అంబేద్కర్ గారే చిన్నప్పుడు చదివేటప్పుడు బడి బయట ఉండి చదివింది, బడి బయట ఉండి చదివినాడు. అందుకోసం అంబేద్కర్ ఈ అంటరానితనం నిషేధాన్ని ఖచ్చితంగా అంటరానితనం నిషేధం ఉండాలని చెప్పి ఆర్టికల్ పదిహేడుని చేర్చినారు. అయితే దురదృష్టవశాత్తు రాజ్యాంగం అమల్లోకి వచ్చి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఈ రోజుకి అంటరానితనం ఇంకా కొనసాగుతూనే ఉన్నది. మా ప్రాంతంలోని పక్కనే కనకవీల్లోనే కొనసాగుతున్నది, పక్కన కర్ణాటక ప్రాంతంలో కౌతాలంలో కొనసాగుతున్నది, ఆ పక్కన చిప్పగిరిలో కొనసాగుతున్నది. మొత్తం కర్ణాటక బార్డర్ అంతటి పెద్ద ఎత్తున ఇప్పటికీ గుళ్ళేకి బల్లేకి ఇంట్లోకి వీధుల్లో కూడా తిరగని పరిస్థితి ఒక రకంగా కనపడుతున్నది పదిహేడు ఆర్టికల్ ప్రకారం. అట్లనే ఆర్టికల్ పద్దెనిమిది, ఈ ఆర్టికల్ పద్దెనిమిది సమానత్వ హక్కులోని ఆర్టికల్ పద్దెనిమిది ఒకప్పుడు బ్రిటిష్ వారు పరిపాలన చేసేటప్పుడు సర్ అనే బిరుదు ఒక గొప్ప బిరుదు. అది మీకు ఇప్పుడు బాగా తెలిసే సర్ థామస్ మన్రో అని అంటారు, Nagarjuna sir sir Thomas Munro అని. సర్ అనే బిరుదుల్ని మొత్తం నిషేధించడం జరిగింది. బిరుదులు ఎటువంటి పరిస్థితుల్లోనూ బిరుదులు స్వీకరించరాదు, బిరుదులు లాభ లాభదాయకమైన బిరుదులను స్వీకరించరాదు అని చెప్పి పద్దెనిమిది ఆర్టికల్ని తీసుకురావడం జరిగింది. ఈ మొత్తం ఆర్టికల్ని పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఆర్టికల్లు సమానత్వ భావన అనేది తీసుకొని వచ్చి సమానత్వం ఇప్పటికీ ఇంకా అందని ద్రాక్ష మాదిరిగా కనపడుతున్నది. అందుకోసమే సమానత్వపు హక్కుని ఆర్టికల్ ప్రాథమిక హక్కులోన ముఖ్యమైన హక్కును సమానత్వపు హక్కుని ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు కల్పించే దిశగా అడుగులేయాలని.
రాజ్యాంగం అమలు కావాలంటే సమానత్వ హక్కు అమలు కావాలి ఫస్ట్. సమానత్వపు హక్కులు కాకుండా రాజ్యాంగంలోని హక్కులు ఏవి అమలు కావు. కాబట్టి సమానత్వ హక్కులోన పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ ఆర్టికల్స్ అన్నింటినీ సమానత్వ హక్కులో భాగమే కాబట్టి ఈ సమానత్వపు హక్కుని ఖచ్చితంగా ప్రభుత్వాలు అమలు చేయాలని చెప్పి, రాజ్యాలు అమలు చేయాలని చెప్పి కోరుకుంటూ నా పేరు ఎస్ దేవ సహాయము, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రెసిడెంట్.